ఇటు చూడు అన్న, ఇగో నేను.
ఈరోజు మహబూబాబాద్ జనరల్ హాస్పిటల్లో పల్స్ పోలియో కార్యక్రమాన్ని పొద్దున్నే 7 గంటలకే చాలామంది మహిళలు వాళ్ళ పిల్లల్ని తీసుకొని పల్స్ పోలియో డ్రాప్స్ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు నాడు, మార్చి 3వ తారీఖు నాడు నేషనల్ పల్స్ పోలియో దినం. మనం గతంలో చూసాం, నా చిన్నప్పుడు పల్స్ పోలియో ఇంటింటికి వేయడానికి వస్తే తల్లులు పిల్లల్ని తీసుకొని పొలాల్లోకి పరిగెత్తేది. ఎందుకంటే వారికి అప్పుడు ఉన్నటువంటి మూఢనమ్మకం ఏంటంటే పల్స్ పోలియో లేదా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఏ వ్యాక్సినేషన్ జరిగినా కూడా కాళ్ళు చేతులు పడిపోతాయనే అపనమ్మకం ఉండేది. ఇప్పుడు ప్రజల్లో ఆ అవనమ్మకాలు తొలగిపోయి ప్రజలే స్వచ్ఛందంగా పొద్దున్న 7ంటికి ఇక్కడికి వచ్చేసి వారి వారి పిల్లల్ని తీసుకొని ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమం పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారిలో ఒక చైతన్యం, ఎందుకంటే పుట్టిన బిడ్డకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎటువంటి దీర్ఘకాలిక సమస్యలు రాకుండా వారు చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి 2024 సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. ఇప్పుడు ప్రజలు వాళ్ళ పిల్లలు చాలా వ్యాధులకు, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉండకుండా వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే లక్ష్యంతోనే హాస్పిటల్ చుట్టూ రావడం, ఎస్పెషల్లీ ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి వారు వాళ్ళ పిల్లలకు, పుట్టిన పిల్లలందరికీ మంచి ఆరోగ్యం ప్రసాదించాలనే లక్ష్యంతోనే వారందరూ వస్తూ ఉన్నారు. అపోహలు తొలగినాయి. ఇప్పుడు మనం ఇంతకుముందు మసూచి అంటే స్మాల్ పాక్స్ కూడా ఇదే విధంగా మన చిన్నతనంలో నాకు కూడా వ్యాక్సినేషన్ ఇంకా ఉంది, మనం చూసాం. ఆ వ్యాక్సినేషన్ వల్లనే ఈరోజు మనం స్మాల్ పాక్స్ను నిర్మూలించగలిగినాం. అదేవిధంగా పల్స్ పోలియో కార్యక్రమం కేవలం 2 చుక్కలతోనే పిల్లలకు పోలియో రాకుండా, పోలియో బారిని ఆ వ్యాధిని రాకుండా కాపాడడానికి ఈ పల్స్ పోలియో కార్యక్రమం ఇప్పటికీ నాకు తెలుసు. ఏ కొత్త కేసులు కూడా గత 5 సంవత్సరాలుగా మనం ఐడెంటిఫై చేయలేకపోయాము. ఇదే విధంగా పిల్లలు కూడా, అంటే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది గ్రామ గ్రామానికి వెళ్ళి తల్లులకు నచ్చజెప్పి పిల్లల్ని అధిక సంఖ్యలో మీరు పల్స్ పోలియో డ్రాప్స్ వేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని.